Banti Bhargavi కేసులో, హత్య కేసులో ఆ రోజు చనిపోయిన రోజు కూడా మేము అమ్మాయి పక్క నుండి భరోసా ఇచ్చినాము. నేటి నుంచి నాటి వారికి కూడా అమ్మాయికి మేము తోడుగా ఉంటామని చెప్పిపోయాము. ఈరోజు వచ్చినాము. ఈరోజు కూడా చెప్పేది ఏంటంటే, అమ్మాయిని ఎవరన్నా బెదిరించినా, వాళ్ళ డాడీని గిట్ల ఎవరన్నా బెదిరించినా ఊకునేది లేదు. వాళ్ళని ఎంతటికైనా మేము మహిళా సంఘాల తరపున పోరాడతాము, రాష్ట్రారోకం చేస్తాము. కలెక్టర్ కానీ, డిఎస్పికి కానీ, ఎస్పీకి కానీ తెలియజేసేది ఏంటంటే వాళ్ళకు భరోసా ఇవ్వాలని తెలియజేస్తున్నాం. ఈ రోజు నుంచి అమ్మాయికి ఎలాంటి బెదిరింపులు రావద్దు. వస్తే మాత్రం మేము ఒప్పుకునేదే లేదు. ఒక్కొక్కడు ఎవడైతే బెదిరించి తడో అని ఒక్కొక్కడిని మీ మహిళలమే చెప్పులు తీసుకొని, పొరకలు తీసుకొని, బట్టలు కూడా వీకి నడి రోడ్డు మీద ఉరికిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ అమ్మాయికి ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కూడా మొన్న కూడా చెప్పాను, అమ్మాయికి తోడుగా ఉంటాము, ధైర్యం ఇస్తాము, అమ్మాయిని ముందు నడిపిస్తామని కూడా తెలియజేస్తూ మా మహిళా సంఘాల తరపున మేము తెలియజేస్తున్నాం.
ఇంకెవరు మాట్లాడుతున్నారు?
మాట్లాడు అన్న, మాట్లాడు.
మాట్లాడమ్మా.
మాలబంటి హత్య కేసులో ఫోన్లు చేసి బెదిరియడం అలాంటివి బాగలేదు. ఏమైనా అలాంటి ఇంకా రిపీట్ అవుతూ ఉంటే మేము మహిళా కమిషనర్కి ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి రాష్ట్ర సూర్యాపేట జిల్లా తరపు నుంచి రాష్ట్రం నుంచి కూడా ర్యాలీ తీయడానికి, ధర్నాలు చేయడానికి వెనకాడం. ఆ అమ్మాయికి అన్ని విషయాలలో కూడా మేము గట్టి సపోర్ట్ ఉంటాం మహిళా సంఘాల నుంచి. మా త అమ్మాయికి ఏదన్నా హాని లాంటి తలపెడితే మాత్రం ఖచ్చితంగా మేమైతే బట్టలు ఊడదీసి రోడ్డు అమ్మటి ఉరికించుకుంటూ కొట్టడానికి కూడా వెనకాడం మహిళా సంఘాల నుంచి. కాబట్టి మేము అమ్మాయికి ఇప్పటి నుంచి ఎప్పటి వరకైనా ఫుల్ సపోర్ట్గా మా మహిళా సంఘాల నుంచి సపోర్ట్ ఉంటామని మేము తెలియజేస్తున్నాం.